గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
కత్తెర గుర్తుకే జై తెలంగాణ, జై తెలంగాణ. కత్తెర గుర్తుకే జై తెలంగాణ, జై తెలంగాణ. కత్తెర గుర్తుకే.
గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే.
ఇద్దరు ఒక్కరిద్దరు అడుగు అంతే. ఇగో ఇటు వార్డు నెంబర్.
ప్రతిదీ రైతు బంధుతో సహా ఇంటింటికి ఇచ్చిన మనమే, నీళ్లు తెచ్చింది మనమే. అంతకుముందు సాగునీరు, తాగునీరు, మిషన్ భగీరథ బాపతి సంక్షేమ పథకాలన్నింటికి కూడా ఇంటింటికి చేరవేసిన ఘనత కేసీఆర్దే. ఆ కేసీఆర్ బలపరిచినటువంటి అభ్యర్థి మనం జక్కుల మౌనిక. జక్కుల మౌనిక గుర్తు కత్తెర. మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తు మీద వేసి జక్కుల మౌనికను ఆశీర్వదించాలి. మీకు కావాల్సినటువంటి అవసరాలు, మౌలిక సదుపాయాలు ఏమున్నా తను చూసుకుంటది. దయచేసి మీ విలువైన ఓటు కత్తెర గుర్తు కొట్టేయండి.
గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
గుర్తొచ్చింది మనకి కేసీఆర్ తాతది మరి మర్చిపోకు. జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, పల్లా రాజేశ్వర రెడ్డి గారి నాయకత్వం, పల్లా రాజేశ్వర రెడ్డి గారి నాయకత్వం, డాక్టర్ రాజా గారి నాయకత్వం, డాక్టర్ రాజా గారి నాయకత్వం, జక్కుల మౌనిక గారి నాయకత్వం, జక్కుల మౌనిక నాయకత్వం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
మల్లికుదుర్ల గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు జక్కుల మౌనిక. నేను ఈరోజు BRS పార్టీ తరపున చేరాను. నా సర్పంచ్గా నేను పోటీ చేస్తున్నాను. నా కత్తెర గుర్తు, అందరూ ఓటేయండి, ఆశీర్వదించండి అందరూ.
గ్రామ ప్రజానీకానికి ధన్యవాదాలు. BRS పార్టీ బలపరిచిన మా భార్య అయిన జక్కుల మౌనిక గారిని సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. మల్లికుదుర్ల గ్రామ ప్రజానీకానికి మరి ఒక విషయం తెలియజేసి, ప్రతి యువత యువకులు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, యువకులు ముందుకు రావాలన్న ఒక దృఢ సంకల్పంతో BRS పార్టీ వాళ్ళు ఒక యువకులుగా మమ్మల్ని స్వాగతం పలకడం జరిగింది. కావున గ్రామ అభివృద్ధికి ఎల్లవేళ మేము అందుబాటులో ఉండి ప్రతి నిమిషము అభివృద్ధి కోసమే ప్రాధేయపడదామని ఎల్లవేళ మిమ్మల్ని కోరుకుంటాము. మీ ఆశీర్వాదం కత్తెర గుర్తుతో ఇవ్వగలరని మా యొక్క మనవి.
రాష్ట్ర సమితి బలపరిచినటువంటి అభ్యర్థి జక్కుల మౌనిక గతంలో యూత్ విభాగం నుంచి వెళ్ళి క్రియాశీల నాయకత్వాన్ని ప్రజలందరూ కోరుకుంటారు అనేటువంటి ఆలోచనతో జక్కుల మౌనిక గారిని BRS పార్టీ బలపరిచి ముందుకు తీసుకురావడం జరిగింది. కేసీఆర్ ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు, అలాగే అభివృద్ధిలో విషయంలో కూడా సాగునీరే కానీ తాగునీరే కానీ, దాంతోపాటు మనకు రోడ్లు కానీ సంబంధిత డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏమున్నా గత 10 సంవత్సరాలల్లా నిర్విరామ కృషితో పల్లా రాజేశ్వరరెడ్డి గారి సహకారంతోనే నిరంతర ప్రక్రియ కొనసాగింది. ఖచ్చితంగా లోగా వీళ్ళకందరికీ కూడా సంక్షేమ పథకాల విషయానికి వస్తే కళ్యాణ లక్ష్మే కానీ, షాదీ ముబారకే కానీ, ఆసరా పెన్షనే కానీ ఇచ్చినటువంటి ఘనత BRS పార్టీదే. ఆ BRS పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి జక్కుల మౌనికనే. ఖచ్చితంగా ఇక్కడి నుంచి వెళ్ళి ఆమె సర్వీసు మీరు ఆమె కత్తెర గుర్తుకు ఓటు వేసి ఆశీర్వదిస్తే ఆమెకి ఇచ్చినటువంటి 5 సంవత్సరాల కాలాన్ని కూడా మీకు అందరికీ సేవకురాలుగా ఉంటుందని, మీ యొక్క ఆశీర్వాదం కత్తెర గుర్తు మీద ఉండాలని మల్లికుదుర్ల గ్రామ ప్రజలందరినీ మనవి చేస్తున్నాను.